Perpetually without intermission or end. ఆ సేవ నిత్యత్వంలో అంతరాయము లేకుండా, ఇంటర్వెల్ లేకుండా. సినిమా చూసేవాడికి కూడా మధ్యలో కాసేపు ఇంటర్వెల్ కావాలి, కానీ ఇక్కడ పరలోకంలో దేవుడి సేవలో ఇంటర్వెల్ ఉండవు అండ్ ఎండులు ఉండవు. అది పరలోకంలో నిరంతరం జరుగుతూనే ఉంటుంది. మహిమ లోకంలో నిరంతరం జరుగుతూనే ఉంటుంది. పరలోకంలో ఏ పరిస్థితిలో కూడా మనకు డల్గా ఉండదు అండ్ బోరింగ్ అనిపించదు. అక్కడ హోలీ ఎక్సైట్మెంట్ ఉంటుంది. అక్కడున్నంత పరిశుద్ధమైనటువంటి ఉత్తేజము ప్రపంచంలో ఎక్కడా ఉండదు. సో ఇటర్నిటీ అనేది బోరింగ్ గా ఉండదు. చాలా మందికి యేసు అప్పుడే వస్తాడా, మేము అప్పుడే పరలోకానికి పోవాలా, ఈ లోకం వదిలేయాలా అనేటువంటి ఒక ధోరణిలో ఉంటారు. అలాంటి వారికి చెప్పనివ్వండి, ఈ లోకం దరిద్రపు కొట్టు లోకం, ఆ లోకం దీవెనకరమైనటువంటిది. ఇక్కడే నీకు ఇంత బాగుంటే అక్కడికి పోతే అసలు నన్ను అక్కడ ఎందుకు పెట్టావు ప్రభు, నన్ను ఇక్కడే సృష్టించి ఇక్కడే ఉంచింటే సరిపోయేది కదా అంటావు. అంత అద్భుతమైనటువంటి స్థితి ఆ మహిమ లోకంలో దేవుడు పెడతాడు. కనుక అక్కడ ఎవరు సోమరిపోతులు ఉండరు, ఎవరు ఒళ్ళు దాచుకునే ప్రయత్నం చేయరు. ఇక్కడంటే దాచుకుంటారు. అక్కడ పని దొంగలు అస్సలే ఉండరు. ఇక్కడంటే చర్చి నిండా పని దొంగలు ఉంటారు. సో అది ఇమాజిన్ చేయడం కూడా కష్టమే. చూచాయగా కొంత మాత్రమే మనం నిరంతరం ధ్యానిస్తుంటే దేవుడు దయచేసేటువంటి అంశములను బట్టి మనము ఆయన యందు ఆనందిస్తాం. So the first blessing is faultless active usefulness in service. ఆయన సేవలో పొరపాటు లేనటువంటి, చురుకైనటువంటి, ప్రయోజనకరమైనటువంటి పని చేయువారముగా మనం ఉంటాం. అది మన దీవెన. ఆయన చూపినటువంటి ఆ ప్రేమను బట్టి, కృపను బట్టి, కనికరాన్ని బట్టి, ఆయన మంచితనాన్ని బట్టి మనం ఏమవుతామంటే ఆయనకు సేవకులం అవుతాం, ఆయనకు దాసులం అవుతాం. తెలుగు బైబిల్లో దాసులు అని ఉంది, ఇంగ్లీష్లో his servants అని ఉంటుంది, గ్రీకులో డూలాస్. డూలాస్ అంటే స్లేవ్స్, బానిసలు. సో పరలోకంలో దేవుడి యొక్క బానిసలు ఏం చేస్తారు? ఆయనను సేవించుచు సేవ చేస్తారు. లాట్రియో అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే చిన్న పనులు చేసేవారు, మీనియల్ జాబ్స్ అంటారు చూడండి. మీనియల్ జాబ్ అంటే చిన్న పని చేసేవాడు, చపరాసి అంటారు మన భాషలో. సో పరలోకంలో మనము బానిసలముగా చిన్న పనుల నుండి పెద్ద పనుల వరకు దేవుడు మనకిచ్చినటువంటి పనులన్నీ చేస్తాము. ప్రధానంగా దాంట్లో ఉన్నటువంటి ఒక విషయం ఏంటంటే ఆరాధనకు పరిచర్యకు ఈ పదంలో రెండింటిని కలిపి దేవుడు చూపిస్తున్నాడు. Worship and service go hand in hand. ఆరాధన పరిచర్య రెండు చట్టాపట్టాలు వేసుకొని చేతుల్లో చెయ్యేసుకొని పోతాయి. సో ఆరాధించేవారు సేవిస్తారు, సేవించేవారే ఆరాధిస్తున్నారు. ఆరాధన చేసి సేవ చేయకపోతే ఆరాధన అవ్వదు, అండ్ సేవ చేసి ఆరాధించకపోతే అది సేవ అవ్వదు. సో ఆరాధన అంటే సేవ, దేవుడిని పూజించుట, దేవుడికి పరిచర్య చేయుట, ఆయన పాద బానిసలుగా ఉండుట.